Hello friends, Tehelka Telugu న్యూస్కు స్వాగతం. రాజంపేట ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణం చాలా ప్రశాంతంగా, మంచి పెద్ద పెద్ద చెట్ల నీడన ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ దాదాపుగా చాలా ఖాళీ ప్రదేశం ఉంది. ఈ ఖాళీ ప్రదేశము ఎంత ఆహ్లాదంగా ఉంటుందంటే ఏదో చల్లటి ఒక ప్రదేశానికి విశ్రాంతికి వచ్చినట్టుగా అనిపిస్తుంది. చాలామంది ఇక్కడికి వస్తుంటారు, ఇలా బైకులు పార్క్ చేసి వెళ్తూ ఉంటారు. ఇలా బైక్ స్టాండ్ కూడా ఉంది. కానీ కూర్చోవడానికి ఎక్కడే కానీ కనీసం ఒక సిమెంటు బల్లలు పెడుతూ ఉంటారు కదా, వారి జ్ఞాపకార్థం వీరి జ్ఞాపకార్థము అని చెప్పి సిమెంట్ బల్లలు ఎక్కడెక్కడో వేస్తుంటారు. కానీ ఈ ప్రదేశంలో ఎవరన్నా ప్రజాప్రతినిధులు సిమెంట్ బల్లలు వేస్తే బాగుంటుంది. చూడండి, పేదవారు అలా టవల్ కప్పుకొని ఇలా మురికి ఉన్న కాడ కూడా పాపం సేద తీరుతూ ఉన్నారు. వీళ్ళు బ బండి మీద కష్టపడేటోళ్ళు, పేదవాళ్ళు, వాళ్ళు కనీసం కూర్చునేదానికి ఒక బల్లలు ఏదైనా సిమెంట్ బల్లలు ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఈ ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణానికి ఆనుకునే కోర్టు ప్రాంగణం ఉంది. దానికి పక్కనే రెవెన్యూ డిపార్ట్మెంటు సంబంధించినటువంటి రెవెన్యూ కార్యాలయం, పోలీస్ స్టేషను, ఉప ఖజానా కార్యాలయాలు ఇవన్నీ కూడా ఇక్కడే ఇదే ఒకే కాంపౌండ్లో దగ్గర దగ్గరగానే ఉన్నాయి. కానీ అక్కడ రెవెన్యూ కార్యాలయం దగ్గర కూడా సేమ్ కూర్చోవడానికి వచ్చిన వాళ్లకు ఎటువంటి బల్లలు, చెక్క అదే సిమెంట్ బల్లలు లేవు. అలాగే కోర్టు ప్రాంగణంలో మాత్రం బార్ కౌన్సిల్ వారికి ఒక నాలుగైదు మంచిగా బల్లలు ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ చూడండి, ఒక పేదవాడు పాపం అలుపిరిగి అలసిపోయి ఎంత హాయిగా నిద్రపోతున్నాడో. ఏసీ రూముల్లోనూ లేకపోతే స్టార్ హోటల్లోనూ పడుకున్నా కూడా అటువంటి నిద్ర రాదు. ఇది వాళ్ళ అదృష్టం అని చెప్పుకోవాలా. ప్రజాప్రతినిధులారా గమనించండి, ప్రజలు ఏదైనా అసౌకర్యానికి గురే అంశాలుంటే అటువంటి చోట్ల అటువంటి మీ జ్ఞాపకార్థాలు, మీ తల్లిదండ్రుల జ్ఞాపకార్థాలు ఆ సిమెంట్ బల్లలు వేస్తే ఎంత స్థలం ఉంది చూడండి. ఈ స్థలాన్ని కవర్ చేస్తూ బాగా ఒక నాలుగు సిమెంట్ బల్లలు, పది సిమెంట్ బల్లలు అక్కడక్కడక్కడ చెట్ల దగ్గర వేస్తే ఇలాంటి పేదవారు అక్కడ పడుకోవడానికో కూర్చోవడానికో ఆ చెట్టు కింద ఒక ముసలాయన రిలాక్స్గా బీడీ తాగుతూ కూర్చున్నాడు చూడండి. కాబట్టి ప్రజలకు సౌకర్యవంతంగా చిన్న చిన్న దాన ధర్మాలు చేసేటటువంటి, లేదంటే పుణ్యాత్ములైనటువంటి వాళ్ళు, లేదా ప్రజాప్రతినిధులు ఏదైనా కూడా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఏదన్నా ఒక మరుగుదొడ్ల సౌకర్యం రాజంపేటలో ఎక్కడా కూడా సరైనటువంటి మరుగుదొడ్ల సౌకర్యం లేదు. ఇటువంటి ఇంత విశాలమైన ప్రాంతంలో ఒక పబ్లిక్ టాయిలెట్స్ ఏర్పాటు చేస్తే ఎవరో బయట నుంచి వచ్చిన వాళ్ళు, బస్సుల కోసం వేచి ఉండేవాళ్ళు, లేదంటే మార్గమధ్యంలో ఆగిపోయి సమయం వెచ్చించలేక ఏదైనా సమయం కోసం వెయిట్ చేసే వాళ్ళకు ఆ మరుగుదొడ్లు కూడా ఉపయోగపడతాయి. ముఖ్యంగా మహిళలు, చిన్నపిల్లలు, వీళ్ళకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది. తెహల్కా న్యూస్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.